అందరికీ జై భీమ్. పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనుస్మృతి దహనాన్ని చేశారు. సో మన అంటరానితనం, మన కుల వివక్ష అన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పరిశోధన చేసి ఎక్కడ ఇవి స్టార్టింగ్ పాయింట్ ఉన్నాయని వెతికి ఆ గ్రంథాన్ని కాల్చేయడం జరిగింది. సో అంబేద్కర్ వాదులకు, రాజ్యాంగవాదులకు Samata Sainik Dal ద్వారా పిలుపునిచ్చేది ఏంటంటే, రేపు అనగా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున మనుస్మృతి దహన కార్యక్రమాన్ని ప్రతి అంబేద్కర్ విగ్రహం దగ్గర, ప్రతి సెంటర్లో, ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున చేయాలి. ఎందుకంటే మనుస్మృతి మనుస్మృతి వాదం అన్నది మన మీద ఇంకా ఇప్పటికి కూడా ప్రభావితం చూపిస్తుంది. సో దాన్ని మనుస్మృతిని ఆధారంగా చేసుకొని ఎన్నో దాడులు మన మీద చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, చేస్తూ ఉన్నారు. వీటినన్నింటినీ మనం ఎదుర్కోవాలంటే మన నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో ఆయన వారసులంగా మనుస్మృతిని తగలపెట్టేయాలి, మనుస్మృతి దహనాన్ని చేయాలి. ఎవరైనా దీన్ని అడ్డుకుంటే వాళ్ళని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించొద్దు. మనుస్మృతి దహనం అన్నది పెద్ద ఎత్తున చేయాలని చెప్పి Samata Sainik Dal తరపున మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. మర్చిపోవద్దు, రేపే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు మనుస్మృతి దహన కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. జై భీమ్.